సో గైస్, రీసెంట్గా మొగ్లీ మూవీ గ్లిమ్స్ అయితే ramcharan గారి చేతుల మీదుగా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అండ్ యాక్టర్ rajeevkanakala గారే అండ్ అలాగే యాంకర్ సుమా గారి కొడుకు రాజీవ్ కనకాలది ఈ మూవీ వస్తుందన్నమాట. సో దీంట్లో చాలామంది ఆర్టిస్టులే ఉన్నారు. సో సందీప్ రాజ్ గారు దీనికైతే డైరెక్షన్ చేస్తున్నారు. సో దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఈ ఎవరైతే bandisarojkumar గారు ఉన్నారో సో ఆయన అందులో విలన్గా కీ రోల్ ఒకటైతే ప్లే చేస్తున్నారు. సో ఆయన అంటే గ్లిమ్స్ బయటికి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, నావి 1500కు పైగా కామెంట్స్ పాజిటివ్గా వచ్చాయి, బట్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు వాటిని డిలీట్ చేయడం అయితే జరిగిందని చెప్పిండ్రు. అండ్ ఇంకొకటి దాని రిలేటెడ్ ఏం మాట్లాడినా కానీ మెసేజ్లు ఫోన్లు డిలీట్ చేయమని అడుగుతున్నారు. అండ్ ఇంకొకటి చెప్పాలంటే ఇన్ జనరల్గా బండి సంజయ్ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో సో ఆయన ఓన్ బ్రాండింగ్ ఆయననే క్రియేట్ చేసుకున్నారు ఎవరిది హెల్ప్ లేకుండా. Because ఆయన పెద్ద సినిమా తీసినా లేదంటే ఎలాంటి సినిమా తీసినా చాలా బోల్డ్గా తీసినా ఎట్లాంటి కంటెంట్ ఉన్నా ఆయన యూట్యూబ్లో ఆయన రిలీజ్ చేసుకొని ఆయన ముందుకు వచ్చారనమాట. మాంగళ్యము ఇంకా పరాక్రమము ఇలాంటి మంచి మంచి సినిమాలు తీసి ఆయన ముందుకు వచ్చారు. బట్ ఈ కామెంట్ డిలీట్ సెక్షన్ అనేది ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే ఆయన అన్నారు చీప్ పాలిటిక్స్ చేస్తున్నారు, ఇది ఒక కైండ్ ఆఫ్ నెపోటిజం అండ్ వేరే వాళ్ళు డెవలప్ అవ్వకుండా నేను డెవలప్ అవుతానేమో నన్ను తొక్కి పడేస్తున్నారు అనే విధంగా ఆయన మాట్లాడారు. బట్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అంత పెద్ద దాంట్లో కూడా ఇలాంటివి జరుగుతాయనేది నాకు చాలా డౌట్గా ఉంది. మరి మీరేమనుకుంటున్నారో? ఆ కామెంట్లు నిజంగా ఈయన గురించి వచ్చినాయి డిలీట్ చేశారా, లేదంటే కావాలని చేశారా, లేదంటే ఈయన ఎలాగూ <clears throat> బోల్డ్ అండ్ హోల్డ్ కాబట్టి ఏమైనా అంటే ఇంకా రీచ్ వెళ్ళడానికి ఏమైనా రాయేస్తున్నారా జనాలను ఎన్రోల్ చేయడానికి అనేది అయితే అర్థం కావట్లేదు. సో మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. Thank you.